కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం పరిధిలో గల ఒంటిమామిడి గ్రామంలో ఈరోజు మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన అనగా శనివారం రాష్ట్ర వ్యాప్తంగా ఎం ఎస్ పి అండ్ ఎమ్మార్పీఎస్ committee నిర్మాణంలో భాగంగా కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం ఒంటిమామిడి గ్రామంలో ఎంఎస్పీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహాజన జన మహాజన సోషలిస్టు పార్టీ అధ్యక్షులు వల్లూరి సత్యబాబు మాదిగ సమావేశం గురించి మీడియా ముందు మాట్లాడటం జరిగింది. అదేవిధంగా తుని నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ గా కండవల్లి తాతబ్బాయిని నియమించారు. జిల్లా కార్యవర్గ సభ్యుడిగా కింతాంట చిలకయ్యని నియమించారు.
మరి యొక్క సమావేశంలో మరి ఒంటిమామిడి తుని నియోజకవర్గంలో మరి తొండంగి మండలంలో గల ఒంటిమామిడి గ్రామంలో మరి యొక్క నియోజకవర్గ సమీక్ష సమావేశం ఏర్పాటు మన కింతాడ సత్యబాబు గారు నియోజకవర్గ ఎంఎస్పీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో మరియు ఎమ్మార్పీఎస్ మరి అశోక్ కండవల్లి అశోకు నియోజకవర్గ ప్రచార కార్యదర్శి గారు మరి వీరి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగానే మరి జిల్లాలో గతం నుంచి కూడా ఎంఆర్పిఎస్లో ఉద్యమం చేసిన నాయకత్వాన్ని అందరినీ కూడా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి కమిటీల్లో సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఎవరైతే ఉద్యమానికి సేవ చేసి ఉన్నారో వారిని అందరం కూడా మా యొక్క రాష్ట్ర జాతీయ నాయకుల సలహా మేరకు మేము ఈ యొక్క కాకినాడ జిల్లాలో వారిని కూడా కమిటీల పరంగా ఆహ్వానిస్తున్నాం. కనుక అందరూ కూడా మరి యొక్క కమిటీల నిర్మాణం పూర్తి చేసుకుని అన్నగారు ఇచ్చే కార్యాచరణకి సిద్ధంగా ఉండాలని, అదేవిధంగా కృష్ణమాదిగ గారు ఇచ్చే ప్రతి కార్యాచరణకు కూడా మేము సిద్ధపడి కాకినాడ జిల్లాని మరి అన్ని అన్ని రాష్ట్రంలో అన్ని జిల్లాల కంటే ముందు వరుసలో ముందు వరుసలో ఈ యొక్క జిల్లాని నిలపాలనే భావంతో ఈ యొక్క సమావేశంలో మరి అన్నగారు ఇచ్చే కయ్యానికి కూడా మేము పూర్తిగా కమిటీలు నిర్మాణం చేసి ఎంఆర్పిఎస్ని ఏ విధంగా బలోపేతం చేసామో అదేవిధంగా ఎంఎస్పిని కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి అన్నగారు ఇచ్చే కార్యాచరణకి మరి ముందు స్థాయిలో ఉంటామని, ఈ విధంగా నన్ను ఈ కాకినాడ జిల్లాలో మరి నా మీద నమ్మకంతో మరి అధినాయకత్వం నుంచి జిల్లా నాయకత్వం వరకు నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి మరొక్కసారి మరి మరలా నియోజకవర్గాల మీటింగ్ అయిపోయిన వెంటనే మరి మరలా మరి జిల్లా సమావేశం కూడా త్వరలో ఏర్పాటు చేయబోతున్నాం. ఆ కనుక ఖచ్చితంగా ఇది గమనించి అన్ని గ్రామ మండల నియోజకవర్గ స్థాయి కమిటీలు పూర్తి స్థాయిలో మాకు సహకరించాలని, అలాగే ఎమ్మార్పీఎస్ నాయకులు ఎంఎస్పి నాయకులు కూడా నాకు ప్రతి విషయంలో సహకరించాలని మిమ్మల్ని మిమ్మల్ని కోరుతూ మిమ్మల్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు, పెద్దలు, అలాగే ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి, అలాగే పెద్దలకు కూడా ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి కింతాడ సత్యబాబు గారిని మరి అలాగే అశోక్ గారికి కూడా వారికి ప్రత్యేక ఉద్యమాలను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈ యొక్క గతం నుంచి కూడా మరి కింతాడ చిలకయ్య అనే మరి సోదరుడు, తమ్ముడు మరి ఎన్నో ఉద్యమాల్లో కూడా మాకు ఆదరించి కూడా పనిచేసిన వ్యక్తి, అతన్ని కూడా కళాకారుల తరపు నుంచి జిల్లా కార్యదర్శిగా కూడా వారిని తీ తీసుకుంటున్నాం. మరి దీన్ని అందరూ కూడా సహకరించవలసిందిగా వారు కోరుకుంటూ ఈ యొక్క నియోజకవర్గంలో మరి మీరు కూడా శిలకయ్య గారు, సత్యబాబు గారు సహకరించాలి. అదేవిధంగా నియోజకవర్గ సోషల్ మీడియా కండవల్లి తాతబ్బాయి గారిని మరి ఈ యొక్క సోషల్ మీడియా కన్వీనర్గా కూడా నియోజకవర్గం నియమించడం జరుగుతుంది. కనుక దీని అందరూ కూడా మరి గమనించి మీ సహకార సహకారాలు సహాయ సహకారాలు వారికి అందించాలి. ఈ యొక్క సమావేశం హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ జై మాదిగా, జై జై కృష్ణ మాదిగా.